మా సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న మా బ్యాగ్ ఒకటే కల్వర్ కలిస్తే చాలా మార్చుకుంటూ రావచ్చు కలవటానికి ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ పెయిన్ ఆ ఫ్రైడే సాటర్డే సండే అయిపోకుండా వాళ్ళు మండే నుంచి కొత్త షూటింగ్ ఏంటి కొత్త సినిమా ఏంటి దాంట్లో పడిపోతారు పక్కోడేమో ఈ సినిమా రిలీజ్ ఎలా ఉంది కాకు ఇలా ఫ్రైడే సాటర్డే సండే అరే హెచ్ ప్రింట్ వచ్చిందా అయ్యో ఎట్లా మరి మన సినిమాకి ఎట్లా ఆ రోజు లేస్తే వాళ్ళు మర్చిపోతారు దానికి ఒక ఉద్యమం కావాలి కావాలంటే అందరు ఆ పెయిన్ అర్థం చేసుకొని బండర్ ప్రొడక్షన్ ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ స్పీడప్ అవ్వాలి స్పీడప్ అయి మార్చుకోవటానికి ఏం చేయాలి సంబంధాలు అద్భుతంగా ఉంటాయి పెయిన్ నేను నేను చెప్తున్నాను రాజుగారి ఇన్ని సంవత్సరాల నుంచి గత ఇరవై ఏళ్ల నుంచి పైరసీ గురించి మాట్లాడే వాళ్ళే రాజుగారు లాగా అందరూ ఓపెన్ అయ్యి తేజ లాంటి వాళ్ళు నా సినిమా నా ఇంట్లో నా కంచం నేను కడుపుకుంటున్నాను మిగతా వాళ్ళ కంచం కడగాల్సిన అవసరం లేదని చాలా నిర్దిద్దంగా చెప్పారు దయచేసి ఈ పైరసీల గురించి మనం ప్రొడ్యూసర్లని కొంచెం అడగటం మానేయాలని నా విజ్ఞప్తి గా అంటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే ఎఫ్డిసి ద్వారా హైదరాబాద్లో బేస్ కాబట్టి ఏం చేద్దాం అనేది కొంచెం నేను లీడ్ తీసుకుంటున్నాను అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా నన్ను ఇంకా ఎఫ్డిసికి వచ్చి ఈ క్వశ్చన్ సరేం అని అడగల అయినా నేను ఒక నిర్మాతగా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఆల్రెడీ ఒక లెటర్ ప్రిపేర్ చేశాను డిపార్ట్మెంట్తో కూర్చొని ఏం చేయొచ్చు ఎందుకంటే బేసంత హైదరాబాద్లో ఉంది కాబట్టి తెలుగు సినిమా చేద్దామనే ప్రయత్నం స్టార్ట్ చేశాను అడిగారు కాబట్టి లీక్ చేసేస్తున్నాను ఎందుకు బట్ ప్రొడ్యూసర్స్ మళ్ళీ ఇది మా పెయిన్ దిల్ రాజు ఒక్కరు కాదు సినిమాలు తీసే ప్రతి నిర్మాత కూర్చొని చేసుకోవాల్సిన బాధ్యత ఒక సినిమాకు డ్యామేజ్ అవుతే డబ్బు పోయేది ఓన్లీ ప్రొడ్యూసర్దే ఆ ప్రొడ్యూసర్స్ ఎందుకు తేరిపోవట్లేదు అర్థం కావట్లేదు హీరోకి ఎఫెక్ట్ అవ్వదు డైరెక్టర్కి ఎఫెక్ట్ అవ్వదు సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ రెమనరేషన్లకు ఎఫెక్ట్ అవ్వదు నెక్స్ట్ సినిమాలకు వెళ్ళిపోతారు డ్యామేజ్ జరుగుతుంది ఓన్లీ ప్రొడ్యూసర్ కానీ ఆ ప్రొడ్యూసర్లు ఎందుకు మేలుకోరు అర్థం కాదు వాళ్ళు కదా వాళ్ళ డబ్బు కదా వచ్చి కూర్చొని ఏం చేద్దాం అండర్ ప్రొడక్షన్ ఉన్నలో ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అవ్వాలిగా గేమ్ చేంజర్కి హెచ్డి ప్రింట్ వచ్చింది తండేలకి హెచ్డి ప్రింట్ వచ్చింది రేపు మీ సినిమాలకు రాదా కాబట్టి అండర్ ప్రొడక్షన్ల ప్రొడ్యూసర్సు సినిమాలు మొదలు పెడదాం అనుకున్న ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చొని దానికి ఒక రూట్ వేసుకోవాలి లేకుంటే రేపు బొక్క కుండ కుండకు ఎలాగో చిల్లు పడ్డాయి ఆ చిల్లులకి వెళ్ళి రేపు వాళ్ళకు అది ఎఫెక్ట్ అయ్యి ఎఫ్డీసీ ఆల్రెడీ లీడ్ చేశాము ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్మాతలకు అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తే అందరం కూర్చొని వర్కౌట్ థ్యాంక్స్ ఫర్ యువర్ క్వశ్చన్